నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పేరుకే వన్ బై సేవంటీ యాక్ట్... గిరిజన చట్టాలను తుంగలో తొక్కుతున్నారు. పోడు భూములకు రక్షణ లేదు అంటున్న మాజీ ఎంపీపీ గొంది ముయ్యన్న. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం మాజీ ఎంపీపీ గొంది ముయ్యన్న కలివేరు పంచాయతీ బట్టిగూడెం పోడు భూములను పర్యవేక్షణ చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో లింగాల కాలనీ గ్రామస్తులు బట్టిగూడెంలో పోడు కొట్టుకొని అనేక జైలు నిర్బంధాలు అనుభవించి రక్తం చిందించిన ఆదివాసీ ప్రజల కష్టాలు చూసి చెలించిపోయి ఆదివాసులు చేస్తున్న పోడు భూముల పోరాటంలో మీకు ముందుండి అవసరమైతే రక్తమైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, సెంటు భూమి కూడా పోనీయం, గాలి నీరు భూమి ప్రకృతి ప్రసాదం ఫారెస్ట్ వాళ్లకు ఎటువంటి హక్కు లేదు. రెండు వేల ఐదు కంటే ముందు పోడు కట్టుకున్నాం అయ్యా, అటవీ హక్కు చట్టం ఏమి చెబుతుంది? రెండు వేల ఐదు ముందు పోడు కట్టుకొని సాగులో ఉన్న భూమికి హక్కు పత్రాలు ఇస్తామని చెబుతోంది. పేరుకే వన్ బై సెవెంటీ చట్టం, పిసా చట్టాల ఆదివాసీ చట్టాలను తుంగలో తొక్కుతున్నారు. భద్రాచలం ఐటీడీఏ ఉండి కూడా ఆదివాసులు అన్యాయం జరుగుతుందని ఫారెస్ట్ దాడులను ఆపేలా పీఓ గారిని ఆయన డిమాండ్ చేశారు. లేకపోతే ఆదివాసీ ఉద్యమాలు తప్పవని ఆయన అన్నారు. దీనిపైన ఆదివాసీ సంఘాలు స్పందించాలి, వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ నాయకులు కారం సురేష్, స్వరూప్, రమేష్, రాజు, పోడుభూముల ఆదివాసీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news, Telangana state incharge.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చర్ల మండలం కలివేరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి లింగాలపల్లి లింగాల కాలనీ గ్రామస్తులు మరి బట్టిగూడెంలో ఉన్నటువంటి పోడు భూములు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి మరి సాగులో సాగు చేసుకుంటున్నప్పటికీ వారికి ఇంతవరకు అటవీ హక్కుల చట్ట ప్రకారం రెండు వేల ఐదు కంటే ముందు నుంచి మరి వాళ్ళు సాగు చేసుకుంటున్నందున వారికి అటవీ హక్కుల చట్ట ప్రకారం వారికి ఇప్పటి వరకు ఎలాంటి హక్కు పత్రాలు ఇవ్వనందున దీనిపై స్పందించిన మాజీ ఎంపీపీ గారు గొంది ముయ్యన్న గారు ఈరోజు ఆదివాసీ ఆదివాసీ ప్రజల పట్ల ఆదివాసీల పట్ల సానుభూతితో వారికి మద్దతుగా ఈరోజు మన ముందుకు వచ్చి మరి లింగాల కాలనీ గిరిజన ఆదివాసులకు మద్దతుగా వారి యొక్క విన్నపాన్ని వివరించవలసిందిగా కోరుతున్నాం.
లింగాల కాలనీ
ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ఆదివాసీ బిడ్డలు మరి కేవలం ఈ పోడు భూముల మీద ఎన్నో పోరాటాలు చేసి అనేక రకంగా మనకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ హక్కుల చట్టం ప్రకారం ఎంతోమందికి మన ఆదివాసులు పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ కలివేరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ కొంతమంది స్వార్థపరులు కావాలనే రాజకీయ పరంగా వీళ్ళని పక్కన పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కమిటీలు కూడా రాత్రి రాత్రే మరి కమిటీలు వేసేసి కమిటీలు అయిపోయినట్టు వాళ్ళు కొంతమంది వాళ్ళ కుటుంబాలకి మరి చేశారు. అటువంటిది వీళ్ళు ఎప్పటి నుంచో ఎనభై ఆరు నుంచి వీరు సాగుబడిలో ఉన్నారు మన ఆదివాసీ బిడ్డలు. వారికి మరి ఎక్కువ శాతం వాళ్ళు ఇంకా అది తప్ప వీళ్ళకి వేరే ఆధారం లేదు. మరి దీని విధంగా దీని ఫారెస్ట్ అధికారులు వీళ్ళని అనేక నిర్బంధాలకు గురి చేసిన రోజులు కూడా ఉన్నాయి. అటువంటిది మేము అనుకోని పరిస్థితుల్లో ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న విషయాలు కొన్ని కొంతమంది తెలుసుగా ఈ విధంగా జరిగిందని చెప్పారు. దాని మీద మేము స్పందించి ఈ రోజు నుంచి ఈ ఫారెస్ట్ వాళ్ళు ఎక్కువ శాతం గిరిజనుల మీద దాడులు చేస్తున్నారు. మరి మేము పిఓ గారికి చెప్పేది ఏంటంటే, మరి మండల ప్రజలకు రేపు ఏదైనా హాని జరిగితే ప్రతి ఈ బాధ్యత జిల్లా అధికారుల మీద ఉంటుంది. కాబట్టి ఈ పోరాటం ఇంతటితో ఆగదు. వీరు చేసినటువంటి సా పోడు భూముల విషయంలో ఒక సెంటు భూమి కూడా వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళకి ఇచ్చేది లేదు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతి దేవుడిచ్చిన వరం, ఈ గాలి నీరు మంది కాబట్టి ఈ భూములు మనవి, మనమే సేద్యం చేసుకుందాం. అందుకనే ఫారెస్ట్ వాళ్ళు ఎన్ని ఆటంకాలు చేసినా దీన్ని మాత్రం ఆపేది ఎవరు లేదు.